జగిత్యాల జిల్లా రాయికల్ పట్టణంలోని నాలుగవ వార్డులో నిర్వహిస్తున్న ప్రజాపాలన కార్యక్రమాన్ని ఎమ్మెల్సీ తాటివర్తి జీవన్ రెడ్డి సందర్శించారు. దరఖాస్తుల స్వీకరణను పరిశీలించారు. అర్హులైన నిరుపేదలందరూ ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. అనంతరం ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడారు. గత ప్రభుత్వ పాలనలో అర్హత ఉండి కూడా పెన్షన్ లబ్ధి పొందలేని వారు దాదాపు ఇరవై ఐదు శాతం ఉన్నారని, బీడీ కార్మికులు రెండు వేల పద్నాలుగు తర్వాత ఉన్నవారికి కూడా పెన్షన్ ఇవ్వలేదని, దశాబ్ద కాలం సంక్షేమ పథకాల అమలులో కాలయాపన చేశారని విమర్శించారు. ప్రభుత్వం అమలు చేసే ప్రతి సంక్షేమ పథకం ఆధారమైన రేషన్ కార్డులు ప్రక్రియనే కనుమరుగు చేశారని విమర్శించారు. గత ప్రభుత్వం ఇంటి నిర్మాణానికి మూడు లక్షల రూపాయల పరిమితం చేస్తే కాంగ్రెస్ ఇంటి నిర్మాణం కోసం ఐదు లక్షల రూపాయలు మంజూరుకు సంకల్పించిందన్నారు. ప్రజాపాలనలో గ్యాస్ సిలిండర్, గృహలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం, పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించాం. పెన్షన్ పొందే అవకాశం లేని వివాహితరులకు రెండు వేల ఐదు వందలు అందించేందుకు దరఖాస్తులు స్వీకరించామని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారం చేపట్టిన నలభై ఎనిమిది గంటల్లో ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం అమలు చేశారన్నారు. తక్షణమే తుమ్మడిహెట్టి వద్ద బ్యారేజీ నిర్మాణం చేపట్టేందుకు వచ్చే మార్చి బడ్జెట్లో ప్రతిపాదించి సంవత్సర కాలంలో నిర్మాణం చేపట్టాలని పట్టభద్రుల ఎమ్మెల్సీ తాటివర్తి జీవన్ రెడ్డి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు మ్యాకల రమేష్, ఎద్దండి భూమారెడ్డి, గన్నవరం ప్రభాకర్, సింగని రమేష్, బత్తిని చిన్నభూమయ్య, కొయ్యడి మైపాల్ రెడ్డి, ఎద్దండి దివాకర్ రెడ్డి, షంషీర్ మున్ను తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు రెండు వందల రూపాయలు ఉన్న పెన్షన్ వెయ్యి రూపాయలు చేస్తామని చెప్పని పేర్కొన్నారు. జూన్ సెకండ్కు ప్రభుత్వం అధికారానికి వస్తే వాళ్ళు ఫస్ట్ అక్టోబర్కి అమలు చేశారు. అంటే జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నాలుగు మాసాలు సమయం తీసుకున్నారు. అట్లా రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో అధికారానికి వచ్చిన రెండో పర్యాయం టీఆర్ఎస్ ప్రభుత్వం డిసెంబర్ టూ థౌజండ్ ఎయిటీన్లో ప్రభుత్వం ఏర్పాటు చేస్తే ఈ రెండు వేల పదహారు పెన్షన్ అనేది వాళ్ళు మార్చ్ బడ్జెట్లో ఆమోదం పొందిండు. మార్చి బడ్జెట్లో ఆమోదం పొందిండు. దాని అమలు ఏదైతే ఉన్నదో సెప్టెంబర్కి చేశారు. అంటే ఎన్ని మాసాలు తీసుకుంటున్నాను అన్న? జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, July, August, ఎన్ని ఎనిమిది ఎనిమిది నెలలు తీసుకుంటారు. వీళ్ళు వాళ్ళు ఇవాళ ఏదైతే ఉందో ఏమా ఇంకెప్పుడు ఇస్తారు అని అంటే నాకు అది ఆశ్చర్యం కలుగుతుందని చెప్పి అంటున్నాను. ఇలా కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో ఒక నిబద్ధతతో కొనసాగే.